ఇదిగో.
సార్ ఇంకో యాభై ఇవ్వండి సార్, అయినా ఖాళీకి వెళ్ళాలి.
ఖాళీగా ఎందుకు వెళ్తాం? పది రోజులు ఇద్దరం కలిసి వెళ్దాం. అక్కడే వెళ్ళాలంట.
నాన్న రైలు మనం తెచ్చావా?
తెచ్చాను రా, రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ ఉంది, తెచ్చుకో.
ఓకే.
ఏమండి బాగున్నారా?
బాగానే ఉన్నానండి, ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
శనివారం వస్తా అన్నారు, శుక్రవారం వచ్చారేంటి?
ఇచ్చే స్టేషన్లో పడుకొని రేపు పొద్దున్నే వస్తాను.
అయ్యో, నా ఉద్దేశం అది కాదండి.
చేతి
కోపడకండి, రండి కూర్చోండి. స్నానానికి నీళ్లు పెట్టించమంటారా?
ఎందుకు? డైరెక్ట్గా వెళ్ళి నూతిలో దూకేస్తాను, శవం సాయంత్రం దించండి.
అయ్యో, ఎందుకండి ప్రతిదానికి కోపడతారు?
కోపడక ఇంట్లో ఆయన కార్లు పెట్టుకుని స్టేషన్ ఒక కారు పంపించలేరా?
మీరు ఎప్పుడు వస్తారు?
నార్మల్ ఏంటే కౌంటర్ ఇస్తున్నావు?
నేనా?
దున్నపోతులా తిని.
ఏం బాబు?
అయ్యో మావయ్య, ఇప్పుడే వచ్చారు మావయ్య.
ఎప్పుడు రావడం? వస్తున్నామని తెలిస్తే కారు పంపించేవాడిని.
కార్లు ఎందుకులే మావయ్య, పిలిస్తే పరిగెట్టుకుంటూ వచ్చేవాడిగా. ఎక్కడికి వెళ్తున్నట్టున్నారు?
పొలానికి.
గమ్మునొచ్చేయండి మావయ్య, బయట అండలుగా ఉన్నాయి.
అలాగే.
వన్ మినిట్ వన్ మినిట్ ఆశీర్వదించండి మావయ్య. ముసలుడే గాని మహానుభావుడు. ఏంటే ఇందాకేంటి తిడుతూ ఆపాను?
దున్నపోతుల్లా.
దున్నపోతులో.
ఏంటే రాగానే మొదలెట్టావా?
ఊరుకన్నా నువ్వు కూడా అలాగే మాట్లాడతావు. రాగానే పెళ్ళాన్ని తిట్టాను, నాకేమైనా మనసు లేదనుకున్నావా? వచ్చి ఆల్రెడీ ఐదు నిమిషాలు అయింది.
నువ్వు మారవు.
నా సంగతికేం గానీ ఏంటి పార్థుగాడు వచ్చాడంటగా?
నువ్వు రాలా, అలాగే వాడొచ్చాడు.
నేను రావడానికి ఆడు రావడానికి తేడా లేదు. అల్లుడు సీజన్లు అంటాడు, వస్తాడు పోతాడు. మనవడు చెట్టు వస్తే పాతుకు పోతాడు. యా
బాబాయ్ ఎప్పుడొచ్చావు?
ఇప్పుడేనమ్మా.
ఎన్నాళ్ళు క్యాంపు?
సమ్మర్ కదా, జస్ట్ టూ త్రీ మంత్స్ ఉండి వెళ్ళిపోతాను. సారీ అమ్మా, మొన్న ఎంగేజ్మెంట్ కి రాలేకపోయాను. పెళ్లి కొడుకు యావరేజ్ అంట కదా అనుకున్నారు.
కిట్టు, వీడే పార్థు.
వీడేంటి ఇంత ఎంత ఉన్నాడు?
వీడు పారిపోయిన తర్వాత నీకు పెళ్ళయింది.
ఇంకా నయం, వచ్చిన తర్వాత శోభనం లేదు. ఏం చదువుకున్నావు బాబు? ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది. అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు. నాలెడ్జ్ is divine అంటే జ్ఞానం వైన్ లాంటిది, ఎంత తాగితే అంత బలం అన్నమాట. ఏంటంటే ఇటు చూస్తున్నావు? ఇంగ్లీష్ రాదా?
డివైన్ అంటే వైన్ విస్కీ కాదని, చాలా గొప్పదని అర్థం.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నావు అన్నమాట.
ఏమండి కాఫీ?
సాసరదే. ఏంటి సెకండ్ ఎగ్ తీసారా? రేపటి నుంచి కాఫీ అడిగితే అడుక్కున్నాడు పోసినట్టు దోశట్లు పోస్తారా? ఎక్కడికి?
సాసర తెద్దామని.
మరి దీన్ని ఏం చేయమంటావు? నువ్వు వచ్చే వరకు ఒలింపిక్ జ్యోతిని పట్టుకున్నట్టు ఇలా పట్టుకుని నిలబడినా విసుకుంటావంటే మరి నేనా?
ఇవ్వండి. నేనా?
ఏంటన్నా ఏం చేస్తున్నావు?
ఏదో సారి ఇవ్వు. ఓ
ఏమండి కాఫీ? సాసర ఉంది కదండి.
సాసర్లో కప్పు, కప్పులో కాఫీ ఉంటే సరిపోద్దా? కాఫీ వేడిగా ఉండక్కర్లేదా?
వేడి చేసి తెస్తానండి.
కొంచెం వాడు. అన్నయ్య జాయింకి వెళ్ళొస్తా.
ఏంటి బెదరు ఈ పేస్ట్ ఇంత దూరుకు వస్తుంది? మన ఊళ్ళో ఇటువంటి దొరుకుతావు ఎందుకని?
ఎందుకు దొరకవు? కానీ పేస్ట్ అని అడగకూడదు, షేవింగ్ క్రీమ్ అని అడగాలి.
అన్నా తొందరగా తీ.
ఏంట్రా?
బాల్ ఎక్కడ ఉండిపోయింది అన్న?
పక్కరండి, తీసుకో.
నీకు చాలా బలం ఉందా అన్న?
మజిల్ చూడు ఎలా ఉంది,
గట్టిగా ఉంది.
టచ్
మన స్కూల్ బెంచ్లోకి ఎంత గట్టిగా ఉందోరా.
కొట్రా, కొట్టు, పర్లేదు కొట్టు,
అబ్బా
నువ్వు కొట్టు.
అబ్బా చేయి నొప్పి పెట్టేసింది బాబాయ్.
నీకు నొప్పెట్టిందా?
ఏంటి నువ్వు కొడతావా?
ఆ.
కొట్టు.
బాబాయ్
కమాన్ బీట్ మీ యార్.
వద్దు బాబాయ్.
వాణ్ణి నేను కొట్టడం లేదమ్మా, వాణ్ణే నన్ను కొట్టమంటున్నాను. నువ్వేం కంగారు పడక్కర్లేదు. కమాన్. హలో, కొట్టవయ్యా.
వద్దండి.
ఏ సిగ్గా, భయమా, గౌరవమా?
సిగ్గుతో కూడిన భయం వల్ల వచ్చిన గౌరవం అయి ఉంటుంది.
ఓ పార్థు, మీ పట్నం వాళ్ళు ఇంతేనయ్యా, మహాసున్నితంగా ఉంటారు. అదే నీ వయసులో నేను కొడితే గోడ బద్దలైపోయింది తెలుసా?
ఓసారి కొట్టేటిపోయా పార్థు, లేకపోతే వాడు వదలడు.
Come on beat. ఏంటి జాలి చూపిస్తున్నావా? రాయి, స్టోన్, హిట్ మీ హార్డ్ యార్. కమాన్ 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 కమాన్. అరే కమాన్ మ్యాన్, హిట్. ఏంటి దీనికి కూడా సెంటిమెంటే? You silly. కొట్టవయ్యా, అడుగుతావేంటి?
ఏంటి బాబాయ్ వాణ్ణి చంపేస్తాను నరికేస్తానన్నావు ఈ తాడుతోనే?
తాడే కదా అంత తేలిగ్గా తీసేకమ్మా. అది ఇక్కడ కడితే మొలతాడు, ఇక్కడ కడితే ఉరుతాడు, ఇక్కడ కడితే కాసితాడు, పడతాడు.
మరి అక్కడ కడితే
ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఎవ్వరికీ తెలియకూడదు, మన ఇద్దరి మధ్యన సమాధి అయిపోవాలి. ప్రామిస్?
Promise promise.
Okay. వాడిప్పుడు లోపలికి వస్తాడా? కామన్గా కిటికీ వైపు చూసుకుంటూ నాలుగు అడుగులు ముందుకేస్తాడా? కాలికి తాడు తగిలి మంచం మీద పడతాడా?
తర్వాత దుప్పటి కప్పుకుని పడుకుంటాడు.
అందుకే ఆ ఫెసిలిటీ లేకుండా మంచం మీద దుప్పటి, మంచం కింద ఈ నట్లు రెండూ తీసేశా. ఇప్పుడు వాడెళ్ళి దాని మీద పడగానే బోల్ట్లు లేవు కాబట్టి ముందు మంచం విరుగుతుంది, తర్వాత వాడి బాడీ నేల గుద్దుకుంటుంది. ఫట్ మని ఎముకలు విరిగిన సౌండు, అని పెద్ద ఆర్తనాదం. ట్రాక్టర్ వెళ్తుంది, డాక్టర్ వస్తాడు, నడుం విరిగిందని చెప్తాడు. ఆ వార్త వినగానే షాక్తో మీ తాత బాబూ అని గావుకేక పెడతాడు. పార్థు అని మీ అమ్మ, బాబా మీ అక్క, మా ఆవిడ.
ఏమండి? మా ఆయనేడే?
ఇప్పుడే కిందకెళ్ళాడు పిన్ని.
అబ్బా, ఈయన ఒక్క చోట ఉండడు కదా, చంపేస్తున్నాడు అనుకో.
కడుపు మాడా.
మీ బాబాయ్ని ఎక్కడైనా చూసావా?
లేదు పిన్ని.
గట్టిగా దూసిందేంటి?
ఈయన ఎక్కడా? ఎందుకే కిటికీలు బార్లా తెరుస్తారు? దోమలు వచ్చేస్తాయని చెప్తే అర్థం కాదా? మాట అంటే లెక్కలేదు. కింద లేడే, అందుకే వచ్చాను.
వెళ్తున్నాడు పిన్ని.
అబ్బా, మళ్ళీ వెళ్తున్నారా?
అమ్మా!
ఏమండి, ఎప్పటి నుంచి వెతుకుతున్నానో.
నా కోసం.
వేడి కాఫీ సాసులు కూడా ఉంది.
ఆహా.
ఆ.
ఊపిరి బిగబట్టేసినట్టుందండి పాపం, మాట కూడా రావట్లేదు.
అనవసరంగా కాఫీ ఇచ్చాను. అయ్యయ్యో, పాత రూమ్ తీసుకెళ్ళి అక్కడైతే గాలి బాయేస్తుంది, తొందరగా తీసుకెళ్ళండి.
అయ్యో, ఇక్కడ ఇక్కడ పడుకోబెట్టండి. ఇక్కడ ఇక్కడ.
అదేంటి ఇక్కడ పడుకోబెట్టారు? మంచం మీద పడుకోబెట్టండి నా దేవుడు. అమ్మా, ఎక్సర్సైజ్ బాడీ కనుక తట్టుకోగలుగుతున్నారు, లేకపోతే అయ్యో ఏదో చెప్పాలనుకుంటున్నారు.
నేనెవరికి చెప్పను బాబాయ్.
మరేనమ్మా.
పాపం, తొందరగా మంచం మీద పడుకోబెట్టండి,
అయ్యో,
అంతా అయిపోతుందండి. ఏంటండి ఇవి? ఇవి ఎక్కడివి?
ఈ మంచానివే పిన్ని.
ఇక చేసుకొట్టు. ఇట్టా కొట్టు కొట్టి ఇప్పుడు యాభై గ్లాసులు. ఎప్పుడో చేయాల్సిన పని ఇప్పుడు చేశాడు అనమాట. ఇంతకంటే కారణం ఏం కావాలి మందు తాగడానికి?
అంతేనట.
తాగు. ఏంటి మామ పిచ్చి మొహం వేస్తూ చూస్తావు? దూకు.
ఇవాళ నీ బ్యాటింగ్కి సచిన్ షాక్ అయిపోవాలి.
మంచి నిద్రలో ఉంది, నిద్ర లేచేసరికల్లా రెచ్చిపో.
No no no, కయ్యానికైనా బియ్యానికైనా సమవుజ్జీ కావాలి.
ఏ
మ్యాచ్ అయిన తర్వాత ఒక సైడ్ కాదు, టూ సైడ్స్ ఉంటేనే రంజెక్కువ. వెళ్తా, దూకుతా. మీరు ఇక్కడే ఉండండి రా. లే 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 శ్రీకన్యా, లేస్తావా లేపమంటావా? నువ్వు లేస్తావా నన్ను లేపమంటావా?
చిన్నరుమై, ఏంటి టైంలో వచ్చావు?
నిన్ను రేప్ చేయడానికి వచ్చాను.
రేపా?
ఎస్, వాళ్ళు వెళ్ళిపోయినా సరే నేను నిన్ను రేప్ చేసి తీరుతాను.
రేపా? నన్నా? రా, ఆగరా.
నేను ఆగను.
రేయ్, మర్యాదగా అక్కడ ఆగో.
నేను ఆగను. నేను ఆగను. నేను ఆగితే ఏమవుద్దో నాకు తెలుసండి. నేను ఆగను, నేను ఆగను.
ఏయ్ ఆగరా. నేను గట్టిగా తొడగొట్టానంటే ఆ చప్పుడుకి గుండాగి చస్తావు.
తెలుసు, నా ప్రాణం పోయినా సరే నిన్ను రేప్ చేసి తీరుతాను, మగ జాతికి అంకితం చేస్తా.
అయితే నిన్ను వదలనురా. రేయ్, నిన్ను నన్ను రేప్ చేస్తావా?
ఏమండి, నూట నాలుగోసారి అడుగుతున్నా, ఎవరు కొట్టారో చెప్పండి.
ఎవరు కొట్టారో చెప్పు, వాళ్ళకి రెండు చాక్లెట్లు ఇస్తా.
సావిత్రి, సావిత్రి.
అక్క అక్క, నా మంగళసూత్రం గట్టిది, లేకపోతే ఈయన రాత్రి గుటుకుమనేవారు.
అయ్యో, రోట్లో కుమ్మిన పచ్చళ్ళ అలా అయిపోయారేంటండి?
అదే నాకు అర్థం కావటం లేదక్క. ఉదయం నుంచి అడిగి అడిగి నా నోరు అరిగిపోయింది, కానీ ఈయన నోరు విప్పడం లేదు. ఏమండి, ఆ అక్క వచ్చింది, కనీసం ఇప్పటికైనా చెప్పండి. కొట్టిన వాళ్ళని అక్క కుమ్మేస్తారు.
చెప్పండి రాంబాబు గారు, అసలేం జరిగింది? మీలాంటి మగాళ్ళు ఇలా ఫీల్ అయితే ఎలా?
కరెక్టే.
అక్క ఉండక, నేను వెళ్ళి టీ తీసుకొస్తా.
వెళ్ళొద్దు, కూర్చో.
ఏరా, పెళ్ళాన్ని ఏడిపిస్తున్నావని నాలుగు తగిలిస్తే రేప్ చేయడానికొస్తావా? అసలు నిన్ను సంసారానికి పనికి రాకుండా చేస్తా.
టీ తాగండి. చూడండక్క, కాళ్ళు చేతులు నట్టుతో బిగించినట్టు చాలా టైట్ గా ఉంది. కొట్టింది ఎవరో కానీ దెబ్బ తెలియకుండా చాలా టెక్నికల్ గా కొట్టారు.
ఉండు,
కొంచెం సరి చెయ్యక మా ఆయన్ని.
ఒక్క నిమిషం, నేను సెట్ చేస్తాను కదా. ఇప్పుడేం పర్వాలేదు, జాగ్రత్తగా ఉంటే అన్ని సర్దుకుంటాయి, లేదంటే ఫ్యూజ్ కాలిపోద్ది. బుద్ధిగా ఇంట్లో ఉండి పెళ్ళాన్ని పిల్లాన్ని జాగ్రత్తగా చూసుకో. ఆ
అక్క, ఏం చెప్పావక్క, నువ్వు ఈ కాలనికి రానివి, నా మాంగళ్యాన్ని కాపాడావు. చాలా thanks అక్క.
వెళ్ళిస్తానమ్మా.
సరేనక్క, నా బంగారం.
ఎప్పుడు ఉప్మాయినా? ఉప్మా తప్ప వేరే టిఫిన్ లేదా? పైగా ఉప్పు ఎక్కువేసి రాను రాను మరీ రెచ్చిపోతున్నావు నువ్వు. మీ నాన్న కాళ్ళ వేళ పడి బతిలాడాడు కాబట్టి నీ మెళ్ళలో తాళి బొట్టు కట్టాను, కానీ లేకపోతే చచ్చిన నీ మెళ్ళలో తాళి కట్టేవాడినే కాదు.
నానా నా జడ, నాకు నిక్కరై. నాన్న నాకు ఆకలేస్తుంది. నాన్న నా తయ్యి.
గొడవ చేయకండి రా, బజార్లో ఉన్న పరువు కాస్త పోతుంది. ఇప్పటిదాకా మేనేజర్ లింగం అనుకునేవాళ్ళు ఇది వింటే పెళ్ళాం చోట లింగం అనుకుంటారా బాబు.
నానా నాకు జడై, నాన్న నా నిక్కరు, నాకు ఆకలేస్తుంది.
నీకెందుకే జడ? అబ్బా అబ్బా, ఉండండి రా.
నా టయ్యి.
ఓ పని చేయండి రా, నువ్వు దానికి జడే, నువ్వు వాడికి నిక్కరే, నువ్వు వాడికి టైగట్టు, నేను మీ అమ్మకి కాఫీ.
అక్కడ పెట్టు.
మంగా, ఆఫీస్కి వెళ్తున్నాను, దారి ఖర్చులకి వందిస్తే. ఇంట్లో ఇన్ని బీరువాలుండగా డబ్బు దాచుకోవటానికి ఆ ప్లేసే దొరికిందా?
మామా, నువ్వు మేనేజర్ కాదా? ఏంటి కాఫీ మీకే? ఎక్కడికి? ఏంటి మావా లంచం తీసుకున్నావా? ప్యూన్ ఉద్యోగంలోకి మార్చారు.
లంచం ఇచ్చాం కాబట్టి ఈ మాత్రం ఉద్యోగమైనా వచ్చింది. అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
మరి మేనేజర్ లింగం అంటే అంత రెస్పెక్ట్ ఏంటి మరి?
మేనేజర్ లింగమే, నేను లింగానే. కాకపోతే వాడు బోర్డు లింగం, నేను కోటి లింగానే. అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావే మగడా?
అత్తకి తెలుసా?
ఏంటి తెలిసేది? మామూలుగానే ఈ ఫేస్కి మ్యారేజ్ అవ్వడం కష్టం, ఇంకా ప్యూన్ తెలిస్తే అంతే సంగతులు. అందుకే మేనేజర్ అని డిజైన్ ఇచ్చా.
తెలిస్తే డైవర్స్ ఇస్తుంది కదా.
తెలియకుండా మేనేజ్ చేస్తున్నానుగా.
ఓ, అలా మేనేజర్ అయ్యావా?
సర్లే, నువ్వెందుకు వచ్చావో చెప్పు.
ఇందాక అశోక్ అనే అబ్బాయి ఇంటర్వ్యూకి వచ్చాడు కదా, తను మా అన్నయ్య.
మీ అన్నయ్య
సెలెక్ట్ అయ్యాడా?
లేదు.
ఎందుకు?
ఇరవై వేలు లంచం ఇవ్వాలి.
సరే అన్నాడా?
సారీ అన్నాడు.
ఆ డబ్బు నేను ఇస్తాను, జాబ్ ఇప్పిస్తావా?
జేబురుమాలు కొంటానికి ఠికానా లేదు, జాబ్ కొంటావా? చాలు చాలేవయ్యా.
నా మార్గాలు నాకున్నాయి, ఓ వారం టైం ఇవ్వు.
వారం రోజుల? ఇంపాసిబుల్. ఈ రోజుల్లో జాబ్ అయినా జాబ్ ఉన్న ఆడపిల్లైనా క్రికెట్ మ్యాచ్ టికెట్ల వెంటనే సెల్ అయిపోతున్నాయి. కుదరదు.
ఆహా, అంతేనా?
అంతే.
వస్తాలే. ప్యూన్ డ్రెస్ చాలా బాగుంది మావా. ఓసారి డ్రెస్ లో అత్తకు కనిపిస్తే
దానికి తెలిస్తే చంపేస్తుంది బాబు. బాబు బాబు నా మాట విను ప్లీజ్. ఈ ఫుట్ స్టెప్స్ రీట్ అయ్యి కదా, తెలిసిందంటే ఆఫీసులో అందరికి చెప్పేస్తుంది. ఒక్క వారం మాత్రం ఎవరికి రాకుండా ఆపగలను. ఈ విషయం మాత్రం అత్తకు చెప్పొద్దే.
నేను మీ ఓనర్ని కదా, వాళ్ళు పట్టుకుని అలా చిత్త కొడుతుంటే కనీసం ఆపాలన్న జ్ఞానం కూడా లేదురా మీకు.
వాళ్ళనేం అనొద్దు బావా, లైవ్ కదా, డిస్టర్బెన్స్ అనుక నేనే వద్దన్నా.
ఏ
డిస్టర్బ్ ఏంటి, నువ్వు ఇంకా స్నానం చేయలేదా?
లేదు మావయ్య, కావాలంటే నువ్వు కానిచ్చేసేయ్.
నాకేం తొందర లేదు బాబు.
పెద్దోడివి, నీ తర్వాత నేను. వెళ్ళు.
నీ రెస్పెక్ట్ నాకు నచ్చిందయ్యా.
Thanks.
నని నాని నని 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 నని.
జాగ్రత్త
ఓకే.
మావయ్య.
ఏంటి బాబు?
అన్నం వేడిగా ఉంది, వడ్డించమంటావా?
కొన్నాళ్ళు వేడిగా ఉన్నవేవి వాడకుండా ఉంటే బెటర్ అనుకుంటా సత్తిపండు.
సరే.
ఇది
నీదే మావయ్య, వేడిగా ఉంటుందని వేసుకున్నా.
ఓకే క్యారియా.
పులుసు
తెలుసు.
ఏమనుకోకు సత్తిపండు, దానికి కొంచెం మూడ్ బాగాలేదు. ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల? రాక రాక ఓ తెలుగువాడు మన ఇంటికి వచ్చాడు. చక్కగా తెలుగులో మాట్లాడుకుంటూ, తెలుగన్నం తింటూ, తెలుగు పాటలు వింటూ హాయిగా ఇలా చచ్చిపోతే చాలదా అమ్మా?
ఆహా.
ఒరే, నేను